Hello hi friends, నేను మీ Shankar. Welcome to Shankar Lyrics YouTube channel. Welcome to my channel. My channel subscribe చేయండి, like చేయండి, Shere చేయండి, comment చేయండి, మర్చిపోకండి, బెల్లగంట కొట్టండి. ఓకే, అయితే ఐదు ఐదు నెంబర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఐదు మనం అన్నం తినేటప్పుడు మన చేతికి ఉన్న వేలు ఐదు, ఆ ఐదు వేలు కూడా మన ఆకలి తీర్చాలంటే ఐదు వేలు కూడా నోట్లోకి వెళ్ళాలి, ఐదు. ఇంకోటి మన జ్ఞానేంద్రియాలు ఐదు, మన శరీరంలో ఉన్న జ్ఞానేంద్రియాలు ఐదు. ఈ సృష్టిలో సృష్టిని నడిపిస్తున్న పంచభూతాలు ఐదు. మన జ్ఞాన మన ఐదు చేతి ఐదు వేలు కూడా నోట్లోకి వెళ్ళకపోతే మనకి ఆకలి తీరదు. రెండో విషయం, మన శరీరంలో ఉన్న జ్ఞానేంద్రియాలు ఐదు. ఈ ఐదు జ్ఞానేంద్రియాల్లో ఏది చెడిపోయినా శరీరానికి అంగవైకల్యం వస్తుంది, అది అంగవైకల్య శరీరం అవుతుంది. అదేవిధంగా మూడోది, సృష్టిలో పంచభూతాలు ఐదు. మనం ఈ ఐదిట్లో దేన్ని మనం నాశనం చేసినా, దేన్ని మనం చెడగొట్టినా ఈ సృష్టికి అంగవైకల్యం వస్తుంది. సృష్టికి అంగవైకల్యం వస్తే మనం బ్రతకడం కష్టం. మనమే కాదు, ఈ ఈ సృష్టిలో, ఈ విశ్వంలో జీవరాశి బ్రతకడం అనేది కష్టం. ఎందుకంటే మనిషికి ఈ పంచ ఈ జ్ఞానేంద్రియాల్లో ఏది ఒక్కటి చెడిపోయినా ఆ శరీరానికి అంగవైకల్యం వస్తుంది, అది అంగవైకల్య శరీరం అవుతుంది. అదే సృష్టిలో కూడా ఈ పంచభూతాల్లో ఏది చెడిపోయినా సృష్టి కూడా, ఈ ప్రకృతి జీవరాశి జీవరాశికి మనుగడగా ఉండే ఈ ప్రకృతిలో ఉన్న ఏ భూతం, ఏ పంచభూతాల్లో, ఈ పంచభూతాలు ఏది చెడిపోయినా ఈ ప్రకృతికి కూడా అంగవైకల్యం అనేది వస్తుంది. ప్రకృతికి అంగవైకల్యం వచ్చిందా జీవరాశి బతకడం చాలా కష్టం. మన శరీరంలో మనం ఏది చెడగొట్టుకున్నా అది మన చేతుల వల్ల అవుతుంది. సృష్టిని చెడగొట్టాలన్నా సరే, ప్రకృతిని చెడగొట్టాలన్నా సరే అది మనమే, మనుషులమే. అందుకే శరీరాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో ఈ ప్రకృతిని కూడా అంతే జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది జీవరాశికే మంచిది, జీవరాశి మనుగుడికి మంచిది. అర్థం చేసుకోండి. మీ శరీరాన్ని కాపాడుకునేటట్లు ఈ ప్రకృతిని కూడా కాపాడుకుందాం. Okay, thank you. Like చేయండి, Shere చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.